అలనాటి రాజుల వైభవాన్ని తెలిపే ప్రాంతాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి వాటిలో విజయనగర రాజులు పాలించిన హంపి ముందు వరుసలో ఉంటుంది. శ్రీకృష్ణ దేవరాయల పాలనలో రత్నగర్భగా హంపి తొలతూగింది. అద్భుతమైన శిల్పకళా సంపదతో కూడిన దేవాలయాలకు నెలవై నేటి తరానికి గత వైభవాన్ని తెలిపే జ్ఞాపికగా మారింది.
యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపు తెచ్చుకున్న హంపి పట్టణంలోని పురాతన దేవాలయాలు సాంస్కృతిక వారసత్వ సంపద అలనాటి వైభవానికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. భారీ రాళ్లతో కొండలపై నిర్మించిన దేవాలయాలు విజయనగర సామ్రాజ్యం కళా నైపుణ్యానికి దర్పణం పడుతున్నాయి. స్కంద పురాణంలో హంపి ప్రస్తావన ఉన్నట్లు పండితులు చెప్తున్నారు. పరమేశ్వరుడు అక్కడ ధ్యానం చేసినట్లు వెల్లడించారు. ప్రకృతి రమణీయత మధ్య విరూపాక్ష దేవాలయంలో భక్తులు భక్తి శ్రద్ధలతో శివునికి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలోని దేవునికి 7వ శతాబ్దం నుంచి నిర్విఘ్నంగా ధూప దీప నైవేద్యాలతో పూజలు చేస్తున్నట్లు స్థానికులు తెలిపారు. అలనాటి శిల్పకళా నైపుణ్యానికి, సంప్రదాయానికి విరూపాక్ష ఆలయం ప్రతిబింబంగా నిలుస్తుందన్నారు. హంపీలో విజయనగర శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనంగా నిలిచే మరో కట్టడం విఠల ఆలయం. ఈ దేవాలయంలో మరాఠీలో విఠలుడిగా కొలిచే విష్ణుమూర్తికి భక్తులు పూజలు నిర్వహిస్తారు. 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన ఈ ఆలయంలో 56 రాతి స్తంభాలు, ఏకశిలా రథాన్ని ఏర్పాటు చేశారు. రాతి స్తంభాల్ని మీటినప్పుడు వచ్చే సప్తస్వరాలు భక్తులకు, పర్యాటకులకు మరుపురాని అనుభూతిని పంచుతాయి. శృంగేరి మఠం 14వ పీఠాధిపతి విద్యారణ్య స్వామి హంపీలో విజయనగర రాజులు సామ్రాజ్యం ఏర్పాటు చేసేందుకు సహాయం అందించినట్లు చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. చారిత్రక, ఆధ్యాత్మిక చరిత్ర కలిగిన హంపి పట్టణాన్ని వీక్షించేందుకు పర్యాటకులు దేశ విదేశాల నుంచి భారీగా తరలివస్తారు. అక్కడి సంస్కృతి, శిల్పాలు, దేవాలయాలు, వంటలు అమితంగా ఆకట్టుకుంటున్నట్లు పర్యాటకులు చెప్తున్నారు. హంపీలోని ప్రతి మూల భక్తి, కళాత్మక నైపుణ్యం, అలనాటి రాజుల వైభవం ప్రతిబింబిస్తుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.